Welcome to our channel. నేను yagnamurthy. సో మనందరికీ తెలుసు అల్లు అర్జున్ వ్యవహారం చిలికి చిలికి ఎలా గాలివానగా మారిపోయిందో మనం చూస్తూ ఉన్నాం. సో ఎలా అయిందంటే ఇప్పుడు ప్రభుత్వానికి అల్లు అర్జున్కి మధ్య ఒక వార్ నడుస్తుందేమో అన్నట్లుగా తయారైపోయింది. సో ఈ మధ్యలో సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఈ ఉదంతం వల్ల అసలు ఇక మున్ మునుముందు ఏ సినిమాకి కూడా మేము బెనిఫిట్ షోలకి అంగీ అనుమతులు ఇవ్వము, అలాగే టిక్కెట్లు రేట్లు పెంచుకోవడానికి కూడా మేము అనుమతులు ఇవ్వబోము. ఒకవేళ ఆ సినిమా కనుక దేశభక్తికి సంబంధించిందో లేకపోతే సమాజానికి ఉపయోగపడే సినిమా అయితే అప్పుడు ఆలోచిస్తామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు చెప్పారు. ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అనే సంగతి మనందరికీ తెలుసు. అలాగే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వివరణ ఏదైతే ఉందో, ప్రకటన ఏదైతే ఉందో, ఆ రోజు డిసెంబర్ నాలుగవ తేదీ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి ఆ ఉదంతానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన, సో అది చాలా కీలకమని చెప్పాలి. గౌరవనీయ అసెంబ్లీలో ఆయన చేసినటువంటి మాటలు అధికారికమైనవని చెప్పి మనం భావించాలి. అయితే ఆయన అక్కడ చేసినటువంటి విషయాలు ఏవైతే ఉండో, ప్రకటించిన విషయాలు ఏవైతే ఉండయో అవన్నీ కూడా ఫాల్స్ అలిగేషన్స్ అని చెప్పి అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖండించిన విధానం చూసాం. దాని తర్వాత మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే కమిషనర్ సివి ఆనంద్ ఆధ్వర్యంలో పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆ విజువల్స్ అన్నీ కూడా రాత్రి థియేటర్లో జరిగినటువంటి ఆ ఉదంతానికి సంబంధించినటువంటి, అలాగే అల్లు అర్జున్ నాకెవరూ కూడా ఇలా జరిగిందని చెప్పేసి అప్పుడు చెప్పలేదు, నా నేను మరుసటి రోజే రేవతి గారు చనిపోయిన విషయం నాకు తెలిసిందని చెప్పేసి ఆయన చెప్పిన దానికి కౌంటర్గా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి, ప్రదర్శించినటువంటి విజువల్స్ ఏవైతే ఉండయో అవన్నీ కూడా తప్పు ఆయనదే అన్నట్లు, అల్లు అర్జున్దే అన్నట్లు చూపిస్తూ ఉన్నాయి. సో దాని తర్వాత ఒక్కసారిగా సీన్ అంతా మారిపోయింది. అప్పటిదాకా కూడా అల్లు అర్జున్ని సపోర్ట్ చేసిన వాళ్ళు, ఈవెన్ సినిమా సెలబ్రిటీలు కూడా వెనక్కి తగ్గినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ విషయం మనతో మాట్లాడటానికి సీనియర్ ప్రొడ్యూసర్, శతాధిక చిత్ర నిర్మాత రామసత్యనారాయణ మనతో పాటు ఉన్నారు. తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. సో ఆయనతో ఈ విషయం గురించి మాట్లాడదాం. రామసత్యనారాయణ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
అల్లు అర్జున్ వ్యవహారానికి సంబంధించి పోలీసులు ప్రవేశపెట్టినటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఒక ప్రెస్ మీట్ పెట్టి, దానికి ముందు ఒక రకంగా, దాని తర్వాత సీన్ అంతా మారిపోయింది అన్నట్లుగా ప్రస్తుతం మనకు కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు అంటే సినిమా ఇండస్ట్రీ మీరందరూ కూడా ఆయన అరెస్ట్ని ఖండించారు. అప్పుడు పదమూడవ తేదీ ఆయన అరెస్ట్ జరిగినప్పుడు ఇండస్ట్రీ అంతా కూడా ఆయన వైపే ఉందన్నట్లుగా వాళ్ళందరూ కూడా ప్రవర్తించిన విషయం మనం చూసాం. ఎందుకంటే ఆయన రిలీజ్ అయ్యి బయటకు వచ్చినప్పుడు అరెస్టు నుంచి, అంటే చంచల్గూడ జైలు నుంచి ఇంటరిమ్ బెయిల్, మధ్యంతర బెయిల్ తోటి బయటకు వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎవరైతే అనేక మంది సెలబ్రిటీలు, సో మీరంతా ఉన్నారు, అందరూ కూడా హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, మిగతా టెక్నీషియన్స్, చాలా ప్రముఖులే వరుస పెట్టి క్యూ పెట్టినట్టుగా ఆయన ఇంటికి రావటం, దాన్ని కూడా లైవ్ పెట్టడం, వాళ్ళే ఒక రెండు గంటల సేపు లైవ్ ఇవ్వటం కూడా మనం చూసాం.
పరిణామాలు
సో ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటి సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు కూడా అల్లు అర్జున్ పక్కనే ఉందని అనుకోవచ్చా పోలీసులు విజువల్స్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా?
ఖచ్చితంగా మీరు అడిగిన నాలుగు పాయింట్లకి సమాధానం చెప్తాను సార్. ఇది ఏం చెప్పినా ఇది నా పర్సనల్ అభిప్రాయం అండి. ఇది ఇది ఇండస్ట్రీ తరఫున డిబేట్గా కాదు అని చెప్పేది, ఎందుకంటే నేను ఇండస్ట్రీలో నేను కూడా పార్ట్ కాబట్టి నా అభిప్రాయం చెప్తున్నాను అండి.
ఓకే ఓకే
చిరంజీవి మన అల్లు అర్జున్ అల్లు బన్నీ బన్నీ అల్లు అర్జున్ గారు మన పుష్ప టూ సినిమాలో అసలు సినిమా కథ ఏంటి అంటే ఒక సీఎం సెల్ఫీ తీసుకుంటానికి పర్మిషన్ ఇవ్వనందుకు గాను ఆ పక్కన ఉన్నవాడిని సీఎం చేయడం కోసం కదండి.
అంతే, ఆయన ఒప్పుకోలేదు కాబట్టి సీఎంను మార్చేస్తాడు నేను.
ఇప్పుడు దానికి సేమ్ మార్చేశాడు,
అదే అక్కడి నుంచే సినిమా అది టర్నింగ్ పాయింట్.
స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే కంపారిటివ్గా సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు సక్సెస్ మీట్లో ఇతను నాకు పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు హెల్ప్ చేశారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హెల్ప్ చేశారు, మన తెలంగాణ సీఎం అంటుండగా ఎవరో మీలాంటి పక్క నుంచి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు హెల్ప్ చేశారు అని అన్నందుకు ఇది కౌంటర్గా ఉన్నట్టు ఉందో తప్ప అసలు దీంట్లో పెద్దగా ఇంత గొడవ పడవలసింది సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అంతసేపు ఈ విషయం డిస్కస్ చేయవలసినంత పాయింట్ లేదని నా ఉద్దేశం సార్. ఇది రెండోది ఏంటంటే అల్లు అర్జున్ గారు సంజయ్ థియేటర్కి వెళ్ళడం ఆ కథంతా మీకు తెలుసు, మళ్ళీ దాని గురించి నేను రిపీట్ చేయకల.
ఓకే ఓకే
దాని గురించి ఆవిడ చచ్చిపోయింది కాబట్టి ఇది కొంచెం సీరియస్ మ్యాటర్ అయిందండి.
అవును.
వీళ్ళు వెంటనే థియేటర్లోంచి బయటకు వచ్చి కానీ ఆ పోలీసులు రమ్మన్నప్పుడు పోలీసులు బయటకు వచ్చి వీళ్ళు వెళ్ళిపోయి ఉంటే ఆ సమస్య ఇంకో రకంగా ఉండేది. అంటే ఇప్పుడు ఆవిడేం బతికేది కాదు, ఆల్రెడీ అది అయిపోయింది, డెడ్ అయిపోయింది ఆవిడ. ఈ అబ్బాయి ఏమో ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నాడు, అట్లీస్ట్ కొంచెం సింపతిగా సానుభూతిగా ఉండేదండి.
అవును.
అది పోయి వీళ్ళు సినిమా నేను ట్వంటీ మినిట్స్లో బయటకు వచ్చాను ఇతను అంటాం, వెంటనే మనం మీరు అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టారు కదండి. అంతకుముందు వరకు మేము కూడా ఎన్ని ఎవరు తెలియదు కదా, విజువల్స్ చూసేవారు తెలియదు, అతను బయటకు వచ్చి ఉంటాడులే అనుకున్నాం మేము కూడా.
అవును అవును.
కానీ బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మాకు మన ప్రెస్ మీట్ పెడుతున్నారని మాకు మెసేజ్ వచ్చిందండి. సాయంత్రం ఆరు గంటలకి బన్నీ గారు ప్రెస్ మీట్ అని అన్నప్పుడు మేము మాకు కావాల్సిన శ్రేయోభిలాషిని ఫోన్ చేసాం. తప్పండి ఇది, ఇప్పుడు కౌంటర్గా ప్రెస్ మీట్ పెడతాం అనేది తప్పు, ఇప్పుడు వాళ్ళు అలా మండుతున్నప్పుడు మళ్ళీ నీళ్ళు జిమ్మాలి తప్ప మనం దాని మీద నెయ్యి పోయకూడదు, అలా వద్దు అని శ్రేయోభిలాష్ కొంతమంది చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే ఈలోపు వాళ్ళు ప్రెస్ మీట్ క్యాన్సిల్ అని ఒక న్యూస్ రావటం, మళ్ళీ ఆరు ఆరున్నర ఏడు వరకునేమో అక్కడ మన మీడియా మిత్రులందరూ కూడా తిరగటం, అవన్నీ విజువల్స్ చూపించారు మనకి. ఫైనల్గా మళ్ళీ ప్రెస్ మీట్ స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన ప్రెస్ మీట్ కూడా వెళ్ళింది చాలా కృత్రిమంగా ఉంది, ఆర్టిఫిషియల్గా ఉందండి. ఎందుకంటే పక్కన పక్కన నాన్నగారు, పక్కన ఇంకో ఆయన ఎవరు కూర్చుని ఈ లాయర్ గారు ఆ పేపర్ చేతితో పట్టుకుని ఆయన చూస్తూ పేపర్ చూస్తూ ఆ పేపర్ చూస్తూ అలా మాడతాం, ఇవన్నీ కొంచెం ఆర్టిఫిషియల్గా ఉన్నాయండి.
ఆయన ఆయన లాయరు. అవును.
పైగా దీనికి ప్రభుత్వానికి కౌంటర్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇది తప్పుని తప్పునుగా ఖండిస్తున్నాను. అర్జున్ గారు వచ్చి ఏదో అనుకోకుండా జరిగింది ఈ ప్రమాదాన్ని నేను చింతిస్తున్నాను, నా కుటుంబం బాధపడుతుంది, నేను బాధపడుతున్నాను.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు నాన్నగారు చెప్పారు, పది రోజుల నుంచి మా అబ్బాయి అసలు అమాయకులాగా లాన్లో కూర్చుని అటు ఇటు తిరుగుతున్నాడు తప్ప ఏమీ పని చేయట్లేదు, ఎంజాయ్ చేయలేకపోతున్నాడు అంటే అవన్నీ నిజం, అవన్నీ నిజమే.
ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. అసలు సక్సెస్‌ని ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. హ్మ్. హ్మ్.
ఆ నిజాన్ని నిన్న ప్రెస్ మీట్లో అది అబద్ధం కింద మారిందండి.
హ్మ్. అవును. అంటే ప్రజలకి ఇప్పుడు కావాల్సింది అంత కాదు. ఆయన ఎలా ఆహ్, సక్సెస్‌ని ఎంజాయ్ చేయలేకపోవటం ఇదంతా కూడా పక్క కాదు. అది తర్వాత సంగతి. కానీ జరిగిన దుర్ ఒకటి దుర్ఘటన జరిగింది. ఒక విషాదం జరిగింది. చోటు చేసుకున్నప్పుడు అది ఆ టైంలో తను అక్కడ ఉండటం అనేది నిజం అది.
తప్పు. అవును, నిజమే.
అది నిజం కదా!
ఇప్పుడు ఇది ఇది చెప్పబోయే పాయింట్ ఇదండి. ఇప్పుడు వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం వల్ల జరిగింది ఏంటంటే మన లాజిక్లన్నీ తీసి బయటికి తీయటం, కౌంటర్లు అన్నీ బయటకు వచ్చినాయండి.
హ్మ్.
ఇప్పుడు బయటకు వచ్చింది, అంతకుముందు లేవు అవన్నీ సోషల్ మీడియాలో.
ఇప్పుడు సాక్ష్యాలే బయటకొచ్చాయి. ప్రజలకి అందరు ముందుకొచ్చినాయి. అవును. హ్మ్.
ఇతను నేను ట్వంటీ మినిట్స్ బయటకు వచ్చాను అన్న వెంటనే జాతర సాంగ్ అయ్యే వరకు అతను థియేటర్లో ఉన్నాడు అని ఒక క్లిప్పింగ్ ఉంది, క్లిప్పింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. రెండు గంటల సేపు చూసి సినిమా చూసాడని. హ్మ్. అవును.
అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, నన్ను ఎవరు పిల్లలేదు బయట రమ్మని అన్నప్పుడు మళ్ళీ పోలీసులు వచ్చి దగ్గరుండి తీసుకురావడం క్లిప్పింగ్ వచ్చింది.
హ్మ్. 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 అవును.
ఇతను చెప్పిన అన్ని అబద్ధాల కింద బయట కనపడుతున్నాయండి. ఇప్పుడు అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నిజం చెప్పాల్సిన అవసరం లేదు.
అదే. హ్మ్.
జరిగిపోయింది జరిగిపోయింది కదా.
అవును.
నేను అక్కడ అనుకోకుండా వెళ్ళాను, లేదా పోలీస్ పర్మిషన్ లేకుండా వెళ్ళాను, పోలీస్ పర్మిషన్ ఇచ్చారు, ఇన్ని వాదాపాదాలు అక్కర్లేదండి.
హ్మ్. ఆ!
జరిగింది ఏదో చేతకి జరిగింది, వాళ్ళుని ఎవరు కావాలని ఎవరు కోరుకోం కదా అలాంటి చేయడం జరిగింది. నేను బాధపడుతున్నాను, ఆ కుటుంబాన్ని నేను సాయం చేస్తాను, లేకపోతే నా నా వంతు స సపోర్ట్గా నేను ఏం చేయాలో చేస్తాను అని చెప్పి అక్కడితో దాన్ని కట్ చేయవలసింది పోయి నేను అలా అనలేదు, పోలీసుల దగ్గర రాలేదు, నేను ట్వంటీ మినిట్స్ చూశాను సినిమా, ఎన్ని అక్కలేని కౌంటర్లన్నీ ఇచ్చటం వల్ల ఈ బయట క్లిప్పింగ్స్ అన్ని నిజాలు బయటకు వచ్చినాయండి.
అదే. అదే. అవును.
ఇప్పుడు ఎంతమంది మీరు అన్నట్టు పడిపోయాడు.
ఇప్పుడు దాంతో ఏందంటే డిఫెన్స్‌లో పడిపోయాడాయన.
ఇంతకుముందు మీరు చెప్పారు కదా, అంతకుముందు అతని మీద చాలా సింపతి ఉంది, మేము కూడా ఖండించాం, అరెస్ట్ని ఖండించామండి, ఖండించాను
హ్మ్. అదే. ఎందుకంటే అతన్ని అ జరిగిన దానికి అతని బాధ్య ఒక్కడిని బాధ్యుడిని చేయటం ఏంటి అన్నట్టుగా.
అది చెప్పాం. ఏ లెవెన్గా ఇతను పెడితే ఇతను ఒక్కరిని అరెస్ట్ చేశారు చూడండి.
హ్మ్. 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 హ్మ్.
One two three four five six seven eight nine ten arrest చేయాలి కదా, లెవెన్ కదా అరెస్ట్ చేసిన తర్వాత ఏ లెవెన్ కదా ముందు ఇతను అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకళ్ళిద్దరు థియేటర్ యాజమాన్యాలను ఏదో ఎంక్వైరీ చేసి వదిలేశారు అనుకుంటా, ఈ లెవెన్ అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని వన్ కదా అరెస్ట్ చేసింది, ఏ వన్ కదా అరెస్ట్ చేసింది?
అవును. హ్మ్.
ఈ కారణం ఏంటంటే ఇతను సెలబ్రిటీ కాబట్టి.
హ్మ్.
ఇతను అరెస్ట్ చేసినా కూడా ఏమి మాట్లాడకుండా జరిగింది ఏదో జరిగింది, నా నా తప్పిదమే ఒప్పుకున్నాడు, నా తప్పిదమేని, నా ఆ కుటుంబానికి నేను చాలా అండగా ఉంటాను
హ్మ్. నా తప్పిదమని అత ఆయనేం ఒప్పుకోలా.
ఒప్పుకున్నాడు.
జరిగిన దాని జరిగిన దానికి బాధపడుతున్నాను అని చెప్పాడాయన.
అని తప్పుకున్నాడుగా.
ఆయన చెప్పాడు గానీ, బట్ తన వల్ల ఇది అయింది అనేది తను ఒప్పుకోలేదు. ఈవెన్ ఆయన స ఆయన క్ష క్షమించమని సారీ కూడా చెప్పలేదు అనే కదా ఇప్పుడు అంత గొడవంతా కూడా.
యాక్షన్ తన వల్ల అవ్వలేదండి, తప్పు అదే తప్పు అంటున్నాండి, అది చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అతను మైకి తీసుకుని తెలుగులో
పైగా తను జరిగింది నాలుగో తేదీ అయితే, ఆరవ తేదీ దాకా ఆయన సైలెంట్‌గా ఉన్నాడు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీ కోర్టులోని లా లాయర్ల దగ్గర ఇంగ్లీష్లో మాట్లాడినా పర్లేదండి, ఇప్పుడు మీడియా దగ్గర ప్రతిరోజు తెలుగులో మాట్లాడుతున్నాడు కదా, ఈవేళ కూడా తెలుగులో చక్కగా అందంగా అన్న సోదరా నేను జరిగింది ఏదో జరిగింది, నేను బాధపడుతున్నాను, ఆ కుటుంబానికి జరిగిన నష్టం నేను తీర్చలేంది, ఆ కుటుంబాన్ని పరోక్షంగా మా నిర్మాతలు సాయం చేస్తున్నారు, మా నాన్నగారు సాయం చేస్తున్నారు, నేను సాయం చేస్తున్నాను అని ఒక తెలుగులో నక్క చక్క నాలుగు ముక్కలు చెప్పేసి కౌంటర్ ఆఫ్ చేయవలసిందండి.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆ రోజు
మరి ఎందుకు ఆహ్, పక్కనే అంటే ఇలాంటి ఇలాంటి విషయాలు ఏదైనా క్లిష్ట సమయాల్లో ఎవరినైనా సరే గతంలో చిరంజీవి గారి కుటుంబానికి స గానీ ఆహ్, మిగతా అనేక విషయాల్లో కానీ ఇలాంటి విషయాల్ని చాలా నేర్పుగా డీల్ చేసే పేరున్నటువంటి డీల్ చేస్తాడనే పేరున్నటువంటి allu arvaind గారు ఎందుకని తన కొడుకు విషయంలో ఆహ్, విఫలం చెందారంటే చాలామంది ఇది allu arvaind విఫలంగా కూడా ఆయన ఓడిపోయారన్నట్టుగా కూడా మాట్లాడతారు.
లాయర్ ఉండి డెఫినెట్గా, ఎందుకంటే ఆయన చాలా మేధావి, చాలా క్రియేటర్, అతను చాలా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేయగలిగిన మంచి మంచి మనిషి అండి ఆయన allu arvaind గారు.
హ్మ్. అవును.
ఏ విషయమైనా కాంప్లికేషన్ విషయం వస్తే చాలా చాలా బ్యాలెన్స్గా చేస్తారు ఆయన.
హ్మ్. అవును.
అటువంటి ఏం టైం బ్యాడ్ అంటే ఇదేనండి.
హ్మ్.
ఎంత టైం బ్యాడ్ అంటే అసలు ప్రెస్ మీట్ పెడితే తప్పు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇంగ్లీష్లో ధారాళంగా ఆయన మాట్లాడాడు పాయింట్లు నేను అవన్నీ అవసరమైన విషయాలండి.
అదే. హ్మ్. హ్మ్.
అసలు ప్రెస్ మీట్ పెట్టి జరిగిందని చింతిస్తున్నాను, దీని మీద నా మీద ఇంత పగ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, నేను పొరపాటు చేశాను అని ఒక మాట చెప్తే అక్కడికి అయిపోయింది సీన్ అండి.
హ్మ్. హ్మ్. అదే.
దాన్ని ఎక్స్టెండ్ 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 చేసి అంటే వీళ్ళు కూడా సలహాలు చెప్పేవాళ్ళు ఎవరో అలా ఉంటారు నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ఈ సలహాలు చెప్పేవాళ్ళు ఉంటారు.
అంటే ఈయన ఈయన చెప్పినా కూడా వినలేదంటారా? allu arvaind గారు చెప్పినా వినలేదు అని కూడా ఒక వర్షన్ వినపడుతూ ఉంది. ఆహ్, తండ్రి చెప్పిన మాట కూడా అదే.
అది అక్కడ కూడా ఏదో మళ్ళీ ఒక క్లిప్ వచ్చింది.
ఆ!
సరే అది let is not ఏదో అని ఇంగ్లీష్లో ఏదో చెప్పాడు అతను అరవింద్ అదే అదే అర్జున్ గారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ నాన్నగారు పక్కన చేసి చెప్తున్నారు కూడా, చెప్తున్నా కూడా
హ్మ్. అంటే ఆయన కూడా కొ కొడుకు చెప్తూ ఉంటే ఆయన కూడా ఒక ఆశ్చర్యపోతున్నట్టుగా చూస్తున్నట్టుగా ఆహ్, ఎవరు రావటం అవన్నీ రావటం అవి కూడా చాలా వైరల్ అయ్యాయి.
ఆ ఫీలింగ్స్ ఉన్నాయి. అవును, అది ఇవన్నీ బాగా మీ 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 వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఏ క్లిప్ కావాలో ఆ క్లిప్ మీద బూమ్ జూమ్ చేస్తారు కదా.
ఆయన ఆ! అంతేగా ఇప్పుడు ఫేస్ రి మనవాళ్ళు ఎట్లా ఉంది ఆ టైంలో చెప్పేటప్పుడు allu arvaind గారి ఫేస్ ఎలాగానే ఉంది, ఫీలింగ్స్ ఎలా కనపడుతున్నాయి ఫేస్‌లో, ఇది కావాలి.
అతని ఫీలింగ్స్ ఏంటి. సరే, ఇదో విషయం అండి.
హ్మ్.
ఏది ఏమైనా ప్రెస్ మీట్ పెడతాం అనేది వంద పర్సెంట్ తప్పు అండి.
హ్మ్.
కౌంటర్ ప్రెస్ మీట్ పెడతాం తప్పు. ప్రెస్ మీట్ పెట్టి నేను పొరప నా నా వల్ల, సినిమా వల్ల, లేకపోతే ఆ ప్రేక్షకుల వల్ల ఏది జరిగింది, నష్టం జరిగింది, ఏదైనా బాజీ, ఇప్పుడు ఇతన్ని ఏం మర్డర్ చేశాడు ఇతను, మీరు ఇతను బాజీ కాదంటే నేను బాజీడే ఇతను, ఇతను మర్డర్ చేయలేదు, ఏం చేయలేదు కదా, కేవలం ఆ ఇన్సిడెంట్ మీద ఇతను కదా చేసింది, హైలైట్ చేసింది ఇతనే కదా, ఈ సినిమాకి ఇతను వచ్చిన వల్లే జరిగిందని కదా కేసు పెట్టింది.
ఆ! హ్మ్. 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 ఇప్పుడు ఆయన ఆయన రావటం ఒకటి, పైగా ఏందంటే అక్కడ చేతులు ఊపటం ఇయన్నీ కూడా చూపించారు. నేను అసలు ఏమి నేనేమి ర్యాలీగా రాలేదన్నారు.
చూపించారు.
కానీ ఇంత మూడు మూడు కార్లు వచ్చాయి. పైగా బౌన్సర్లు అనేవాళ్ళు ఎక్కువ మంది అక్కడ కనిపించారు. వాళ్ళంతా తో ఏదంటే
పైగా ఇంకోటి చెప్పారు ఏమనంటే రోడ్డు అంతా బ్లాక్ చేశారు అభిమానులు, అందుకు నేను కారు నుంచి బయటకు వచ్చి దండం పెట్టి నేను సైడ్ ఉన్నాను, అందు బయటకు వచ్చానని చెప్పాడు మన కౌంటర్లో.
హ్మ్. అసలు పోలీసులే డైరెక్షన్ చూపించారని చెప్పాడు ఆయన. అందుకనే నేను లోపలికి వెళ్ళాను, లేకపోతే నేను ఎందుకు వెళ్తా, వెళ్ళలేని పరిస్థితి కదా.
వెళ్ళను కదా అన్న. అసలు వీళ్ళ కార్లు వచ్చిన వాళ్ళు గేట్ ఓపెన్ చేయడం వల్లే అన్ని వేల మంది జనం బయట లోపలికి వచ్చారు. లేకపోతే వాళ్ళు అంతమంది జనం లోపలికి లేదు కదా,
ఇప్పుడు హీరో అక్కడికి అల్లు అర్- అర్జున్ అనే వస్- వచ్చాడంటే అటు పోయే వాళ్ళందరూ కూడా మూడు గంటల సేపు ఈయన ఎంతసేపు థియేటర్లో ఉంటే వాళ్ళు కూడా వెయిట్ చేస్తారుగా, వస్తాడుగా వస్తాడు కదా అని చెప్పేసి.
అవుతారు మళ్ళీ బయటకు వస్తారు కదా చూద్దామని.
అది అవసరమా చెప్పండి?
లేదు, కామ్గా అతను వచ్చి సీక్రెట్గా వచ్చి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు సినిమా థియేటర్లో నువ్వు కావాల్సింది ఏంటి?
ప్రేక్షకులు దీని సినిమాని ఎలా ఎంజాయ్ చేస్తున్నారా లేదా అని చూడటం కోసమే కదా, అదే కదా.
పక్కన చూడటం కోసం.
అలా గతంలో అలాగే కదా చూసేవాళ్ళు,
అంతకుముందు దిల్రాజు గారు ఫ్యామిలీతో కూడా చాలా సినిమాలకి వెళ్ళారు, అన్ని క్లిప్పింగ్ చూసాం కదా.
ఏం వెళ్ళారు. అవును,
కానీ ఇది ఎక్కువ ఓవర్ పబ్లిసిటీ అవ్వడం వల్ల ఎక్కువ నష్టం జరిగిందండి
అంటే దీన్ని కూడా వాళ్ళు ఒక పబ్లిసిటీ కోసం ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతోనే ఇది చేసినట్టుగా కనిపిస్తుందని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు.
కనపడుతుంది. ఇప్పుడు థియేటర్ కెపాసిటీ పదిహేను వందలు అనుకోండి, టికెట్ తీసుకున్న పదిహేను వందలు ఉంటారు కదా, ఆ పదిహేను వందల మంది కాకుండా
అది పైగా అక్కడ రెండు థియేటర్లు ఉన్నాయి, రెండు థియేటర్లు కలిపి రెండు వేల ఐదు వందల చిల్లర, రెండు వేల ఐదు వందల మంది వెళ్ళడానికి ఒకటే ఎంట్రీ ఉంది, ఒకటే ఎగ్జిట్ ఉంది.
అవును అవును అవును
దానితో ఇప్పుడు ఈయన వచ్చేటప్పటికి ఈయన ఏది ఆ థియేటర్కి ఒక సైడ్ వాళ్ళు చెప్పడం చెప్పేది అది ఒక ఒకే ఎంట్రీ, అంటే ఈ దీనికి సంబంధించి ఒక ఎంట్రీ, అలాగే ఒక ఎగ్జిట్, దానికి సంబంధించి ఒక ఎంట్రీ ఒక ఎగ్జిట్.
రెండు గేట్లు ఉన్నాయి.
వీళ్ళందరూ ఆయన ఎటువైపు అయితే వెళ్తున్నారో అటువైపే తోసుకొని వెళ్తారు కదా.
అవునవును అవును
అది అది చూసినా కూడా ఆ గ్రిల్ కూడా ఇరిగిపోయింది.
కానీ ఏది అయినా పొరపాటు జరిగింది, అనుకోకుండా జరిగిందండి. దాని గురించి మళ్ళీ కౌంటర్ ఇవ్వడం అనేది కిలుకుంటం జరిగిందండి. దీనివల్ల ఎక్కువ డ్యామేజ్ జరిగింది.
పైగా తను బెయిల్ మీద వచ్చి ఉన్నాడు బయటికి.
మాడకూడదు. మరి వాళ్ళ సలహా ఎవరు చెప్పారు? మళ్ళీ బెయిల్ వచ్చిన వాడికి ఇదేంటి ప్రెస్ మీట్ పెట్టచ్చని ఎవరు చెప్పారో తెలియదు.
అదే ఇప్పుడు తాను మళ్ళీ దాన్ని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయటం వల్ల పోలీసులు మళ్ళీ మొత్తం ఆధారాలను కూడా పబ్లిక్ చేయాల్సిన వాళ్ళు మొత్తం.
చిక్కడపల్లి బయటకు అన్ని క్లిప్పింగ్లు వేసారు వాళ్ళు. ఇప్పుడు మీరు అన్నట్టుగా అతని మీద అంతకుముందు ఉన్న సింపతి కంటే ఇప్పుడు ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందండి.